నేను మా అన్నకు వ్యతిరేకం అని చెప్పి ఫిబ్రవరి పదహారవ తేదీన నాకు ఫోన్ చేయడం జరిగింది రాజేంద్ర తెలుగుదేశం పార్టీ నాయకులు అధిష్టానం నా వెనకబడుతున్నారు నేనైతే కో నియోజకవర్గానికి బాగుంటుందని గెలుస్తావమ్మా అని చెప్పి అడుగుతున్నారు మీరేమంటారమ్మా అని అన్నారు వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి గారు నా మీద ప్రేమతోనో అన్న మీద ప్రేమతోనో కాదు అన్న మీద పోటీ చేసినప్పుడు నా అభిప్రాయం కోరి నా మద్దతు కోరాలనే ఉద్దేశంతో ఆమె నాకు ఫోన్ చేశారని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేసుకుంటున్నాను మీకు ఒకే విషయం చెప్తున్నాను ప్రశాంతి రెడ్డి గారి యొక్క అంతర్గత మనస్తత్వం చాలా పూర్తిగా విరుద్ధం ఈరోజు సోమిరెడ్డి ప్రశాంతిరెడ్డి గారి నుంచి వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి గారి మా గురించి మాట్లాడిన మారిన ప్రశాంతమ్మ గురించి నేను ఒకటే మాట చెప్తున్నాను నాకు ఆ రోజు ఫోన్ చేసినప్పుడు ప్రశాంతక్క అర్థం అర్థం లేకుండా ఆలోచన రహితంగా ఒక రాజకీయ నాయకురాలని చెప్పుకుంటూ మన ముందుకొచ్చిన వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి గారికి ఇంత అమాయకత్వం అయినటువంటి మనస్తత్వంతో ఈ ఎలా వచ్చిందా రాజకీయాల్లోకి అని చెప్పి నాకు అనిపించింది తెలుగుదేశం పార్టీ నాయకుల గురించి వైఎస్ఆర్సిపి పార్టీ నాయకుల గురించి పెద్ద పెద్ద నాయకుల గురించి కూడా అమాయకత్వంగా వాళ్ళని ఎంత చిన్న చూపు చూసి కరివేపాకులాగా విసిరిపారేసిందంటే నేను చెప్పే వీడియో గురించి మీకు అర్థమవుతుంది మొదటగా దినేష్ గురించి మాట్లాడింది పొలం రెడ్డి దినేష్ కుమార్ రెడ్డి గురించి దినేష్ ఆ పదాలు మీరు విన్నారంటే మీరు స్పోక్స్మెన్ గా ఆమె వెనుక నిలబడి ఉన్నటువంటి మీరు ఆమెని ఎలా గెలిపిస్తారే మీరే అర్థం చేసుకోండి అని చెప్పి నేను మీకు మాట్లాడుకు తెలియజేసుకున్నాను ఆమ్నం రామ్ నారాయణ రెడ్డి గారు బుచ్చి మండలంలో మీరు మా సోదరి ప్రసన్న కుమార్ రెడ్డి గారు రాజకీయ అనుభవం ఉంది కదా మీరు ఎట్లా మాట్లాడతారండి ఆమె గురించి అని మీరు ప్రసంగించారే ఈరోజు మీ గురించి ఎంత చీప్గా మాట్లాడారో మీరు పదివేల ఓట్లతో ఓడిపోతారని చెప్పి మీరు ఎంత బహిర్గతంగా నాతో చెప్పిందో తెలుసుకుని ఈ రోజు మాట్లాడండి రామనారాయణ రెడ్డి గారు చంద్రమోహన్ రెడ్డి గారు మామా మీ గురించి ఏం మాట్లాడిందో తెలుసు మామా మీరు సర్వేపల్లిలో ఓడిపోతారని నన్ను సర్వేపల్లిలో పోటీ చేయమన్నారని నేనైతే గెలుస్తానని చెప్పి నన్ను పోటీ చేయమన్నారు విధిలేని పరిస్థితుల్లో ఎవరు లేనప్పుడు ఆయనకే ఇచ్చేస్తారు కదా అని చెప్పేసి మీ గురించి చులకనగా మాట్లాడిందే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి గారు సోమిరెడ్డి కుటుంబ సభ్యులు అనుమతితో నేను వివాహం చేసుకున్నానని గర్వంగా చెప్పుకున్న ప్రశాంతిరెడ్డి గారు వేమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారి గురించి అంత చులకనగా మాట్లాడారంటే ఇంకా చూసుకోండి ఆమెకి కుటుంబం పెట్ల ఎంత గౌరవ మర్యాదలు ఉన్నాయని అని చెప్పి నేను మీకు మనవ్ చేసుకుంటాను అయిపోయింది వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి గురించి కూడా ఒక వాక్యాలు వాడారు అవి వింటే నాకు అసలు తల తిరిగిపోయింది వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఒక మాట అన్నారంట తెలుగుదేశం పార్టీ ఇంత అవమానం జరిగిన తర్వాత వైఎస్ఆర్సిపి పార్టీలో తెలుగుదేశం పార్టీలోకి వెళదాం గెలిస్తే గెలుస్తాం ఓడిపోతే క్వైట్ అయిపోదామని చెప్పి మీ అన్న ప్రభాకర్ అన్న అన్నాడని చెప్పి నాకు తెలియజేసిందంటే దీన్ని బట్టి రాజకీయ ఉద్దేశం చూడండి కోవూరుకు వచ్చి చెప్తా ఉందమ్మా ప్రశాంతమ్మ ఏమని నేను కోవూరు పోనని ఈరోజు ప్రత్యక్ష సాక్ష్యం ప్రశాంతకే ఆమె స్వయంగా ఆమె నోటి ద్వారా నాకు వినియోగించి వినిపించింది అంతేకాదు వైఎస్ఆర్సిపి పార్టీ నాయకుల గురించి కూడా మాట్లాడింది దారుణంగా ఆదాల ప్రభాకర్ రెడ్డి గారి గురించి మాట్లాడింది ఏం మాట్లాడింది ఆదాల ప్రభాకర్ అన్న అల్లుడు ప్యాకేజ్కి వెళ్ళిపోయినాడని చెప్పి మాట్లాడింది రామిరెడ్డి ప్రతాప్ రెడ్డి గారి గురించి వాడాని సంబోధిస్తున్నతో మాట్లాడింది ఇంత రాజకీయ పరిజ్ఞానం లేకుండా నిన్న కాకమున్న రాజకీయాల్లోకి వచ్చి ఇంతింత అనుభవం కలిగి నేను రాజకీయ నాయకులతోనే మీరు ఈ విధంగా మాట్లాడితే రేపు రాజకీయాల్లో మీరు ముందడుగు వేస్తే రాజకీయ నాయకుల పరిస్థితి ఏమిటి అని చెప్పి నేను మీకు మనవ చేసుకుంటున్నాను ఆమె ఒక్క మాట చిన్న మాటతో ముగిస్తాను తర్వాత ఆడియోలోకి వెళ్ళిపోదాం శ్రీమాత శ్రీ మహారాజ్ని శ్రీమ సింహాసనేశ్వరి చితజ్ని కుండ దేవకారి సముద్రిత అని జొన్నవాడ కామాక్షమ్మ దగ్గర నిలబడి కోవురు నియోజకవర్గంలో ప్రచారానికి వెళ్తూ లలితా సహస్రనామ చదివేరే కడ్గమాల చదివేదే అది యూట్యూబ్ ఛానల్ వాడు క్లోజ్ అప్ లో తీస్తూ మనకు చూపించారు మీరందరూ చూశారు అమ్మా ప్రశాంతమ్మ మీరు చెప్పిన మాట తప్పని మీకు అనిపిస్తే నేను చెప్పలేదు రాజేంద్రకి అని చెప్తే మీరు నమ్మిన జొన్నవాడ కామక్షమ్మ నేను నమ్మిన జొన్నవాడ కామక్షమ్మ పాదాల మీద మీద ప్రమాణం చేసి చెప్పండి నేను రాజేందర్తో మాట్లాడలేదని చెప్పి చెప్పండి మీరు ఏది చెప్తే అది నేను చేస్తానని చెప్పి కూడా నేను తెలియజేసుకున్నాను సమయం లేదు కాబట్టి ఆ ఆడియోని మీకు వినిపించదలుచుకున్నాను ఆ తర్వాత అన్న విజయన్ విజయసాయి అన్న ప్రసన్న దీని గురించి మీకు స్పందిస్తారని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను నమస్కారం అక్క అక్క బాగున్నారక్క అక్క బెంగళూరు లో ఉన్నానక్క అదే ఇక్కడ పీజీలు స్టార్ట్ చేస్తున్నానక్క ఒక రెండు పీజీలు అవి కట్టిస్తున్నానక్క ఓ ఇక్కడ లేవా నువ్వు అంటే ఆ పీజీలు అయ్యేదాకా ఒక ఎనిమిది నెలల నుంచి వస్తా పోతా ఉన్నాను నెక్స్ట్ వీక్ వస్తున్నాను అక్క నెల్లూరుకి ఓకే ఓకే అక్క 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 ఎందుకు చేస్తానంటే చెప్పండి అక్క నువ్వు ఇప్పుడే చెప్పద్దు లేదు అర్థం అవుతా ఉందా ఊరికి పోటీ చేయమని అడుగుతున్నారు వాళ్ళు ఇప్పుడు అర్థం అక్క అది ఎట్టంపది అనేది నాకు తెలీదు వాళ్ళు సర్వేపల్ల అడిగితే మాకు సర్వేపల్ల వద్దని చెప్పాము ఎందుకంటే ఈ కాన్స్టివెన్సీలో రాదు కదా అవునక్క అవునక్క సో అప్పుడు ఇప్పుడు ఆయన మానేశాడు మళ్ళీ వెనక్కి పోయేశాడు హైదరాబాద్ ఆయన పేమెంట్ తీసుకొని ఏదో చేశాడు మనమైతే ఇంకా వాళ్ళు వెనక పడే ఉన్నారు మమ్మల్ని వదలటం లేదు ఎవరు రోజు ఇంటికి వస్తారు ఫోన్ల మీద ఉన్నారు నాకు కూడా ఇష్టం లేదు మారడం అసలా ఫస్ట్ నుంచి నాకు ఈ పాట ఇష్టము దానివల్ల కానీ మరీ వాళ్ళు ఈ మాది చేసేటప్పుడు అన్నని కన్విన్స్ చేయలేకుండా అంటే అన్న ఒకటే మాట్లాడుతున్నారు అంటే నాకు ఇంకా అవమానం చెప్పినా మళ్ళీ నువ్వు దాంట్లోనే ఉండమంటావా అన్నారు సరే కమోదాము అని చెప్పాను అంత అంత అనంగా నేను ఎందుకున్నాను నాకేమి రాజకీయం అవసరం లేదు పోటీ చేస్తా నేను గెలిస్తే గెలిస్తా ఓడిపోతే ఓడిపోతా అయిపోతా నేను అంతేగాని పోటీ చేయకుండా నేను అంటున్నాడు ఆయన సో అది ఇప్పుడు జరుగుతుండేది సో ఇప్పుడు వీళ్ళేమో అందరూ బట్టి నాకు నా పొద్దులే ఉత్తి ఎంపీ ఎలక్షన్ చేసుకోండి అంటే లేదు లేదు అక్కడ దినేష్ కి తక్కువ ఉంది మైనస్ ఉన్నాడు మీరైతే మీరైతే ప్లస్ అవుతుంది అని చెప్పి పట్టుకొని ఉన్నారు వాళ్ళు అయితే వాస్తవం కా దినేష్ అయితే వీకెండ్ అక్కడ ఇంకా నేను మీ గురించి ఏం కావలైనా కోవూరైనా అని చెప్పి అంటున్నారు ముందు కోవూరైతే ఈయన ఆదాలు వాళ్ళ అల్లుడికి ఇప్పుడు ఆ పిల్ల ఇప్పుడు వాళ్ళు రావట్లేదు కాబట్టి వాళ్ళు కావల ఆల్రెడీ కావ్య కృష్ణారెడ్డి ఉన్నాడు అతను చూసుకుంటాడు కోరే తీసుకోండి అని చెప్పి చెప్తున్నారు కావలొచ్చి కావ్య కృష్ణారెడ్డిని కూడా అక్కడ లోకల్ గా వ్యతిరేకించారు అక్కడ ఈ మధ్య అందరూ కలిసి వ్యతిరేకించారు కానీ వీడి మీద ఇంకా వ్యతిరేకింది కదా పోతున్నాడు ప్రతాప్ అక్క అది చెప్తామని ప్రసన్నే నాకు కూడా ఇదిగా ఇంట్లో వాళ్ళం అది మళ్ళీ అన్నకు కూడా ఏంటంటే టీడీపీలో వెళ్తున్నాం కాబట్టి అటు వైఎస్ఆర్సీపీ వాళ్ళు కూడా ప్రెషర్ గానే ఉంటది ప్లస్ ఎక్కడో ఆత్మకూర్లు అయితే ఒక పదివేలు కూడా మెజార్టీ రాదు తగ్గద్ది ఎందుకంటే విక్రమ్ బాగా చేస్తున్నాడు రామనారాయణ అన్న పోయినా కూడా ప్రాబ్లం అవుతుంది ఉదయగిరి బానే ఉంది ఉదయగిరి బాగుంది టీడీపీకి అది కూడా బాగుంది కందుకూరు కూడా ప్రాప్తి ఎవరు పెట్టారు ఇది నేను ఇంత మాట్లాడుతా ఉన్నప్పుడు వాళ్ళు కందుకూరు కూడా అనౌన్స్ చేపించేశారు ఇంకా నా వెనకాల ఎందుకే మీరు ఏమైనా నేను కూడా వదిలేశాయి నేను మధ్యస్థంగా ఏం చెప్పలేను అక్క ఇద్దరు కావాలి మీరు అన్న ఇద్దరు కావాలి కదా ఈ మధ్య ఈ మధ్య ఏంటంటే నేను కూడా కొంచెం అన్నకు దూరంగానే ఉన్నాను అక్క వీడియోలో అదే కదక్క అదే కదక్క అక్క ప్రతి ఎలక్షన్ అప్పుడు మీకు అందరికి మామూలు అవి ఉంటాయి కానీ అక్క మాకు ఎప్పుడు పెద్దగా లేవు అక్క మేము పోయి తిరిగేది చేసేది అన్న గెలువ కోసం గట్టిగా కృషి చేసేవాళ్ళము అన్ని ఉండేదక్క లాస్ట్ టైం కూడా రాహిన్ కూడా తిరిగాడు కన్న కోసం ప్రసన్న కోసం రజిత్ పెద్ద చెప్పకు రాజేంద్ర ఇప్పుడే నేను ఇంకా కన్ఫర్మ్ కూడా చేసుకోలేదు మేమైతే ఇంకా యాక్సెప్ట్ కూడా చేయలేదు దానికి వాళ్ళు వాళ్ళు చెప్తా ఉంటే ఇదే చెప్పా నేను బంధువులు కదా అది ఇది అని ఆ సర్వేపల్లి అంటే కూడా అదే చెప్ప ఆయన మా నాకెందుకు సర్వేపల్లి ఆయన లేదమ్మా నువ్వు గెలుస్తావు అంటాడు ఆయన నాకు ఇష్టం లేదు సర్వేపల్లిలో పోయేయడము వద్దు వద్దు అని చెప్పాను నేను అంటే ఇంకా అంటే ఆయనకి టికెట్ ఇవ్వనే చెప్పారు లే వాళ్ళు ఆయనకి ఇవ్వట్లేదు అందుకని చెప్పి సర్వేపల్లి తీసుకోమనే చెప్పారు అవును ఎవరు లేకపోతే ఆయనకి ఇస్తారు కదా పాప అంతే కదా అంతే కదా సరే రాజేంద్ర విన్నారు కదా ఆత్మకూరులో రామ్ నారాయణ రెడ్డి గారు పదివేలతో ఓడిపోతున్నారు కావలిలో వాడు ప్రతాప్ రెడ్డి మర్యాద కూడా లేదు గౌరవం కూడా లేదు ఈయన చంద్రమోహన్ రెడ్డి గారి గురించి విన్నారు ఎట్లా చెప్పండి మీరే ఈమెని రాజకీయ నాయకురాలు అంటామా కోటేశ్వరరాలు అంటామా నడమంత్రపు సిరి అంటామా నేనైతే నడమంత్రపు సిరే అంటాను మధ్యలో డబ్బు వచ్చింది అహం అహంభావం అహంకారం పగరు ఇవన్నీ వచ్చేటట్లు చేస్తాయి డబ్బులు ఆ పగరుతోనే ఇవన్నీ మాట్లాడింది కరెక్ట్ కాదు కదా విజయసాయిన్న గారు మాట్లాడతారు